రాజకీయాల్లో ధన ప్రభావం బాగా ఎక్కువైపోయింది. డబ్బు లేకపోతే పంచాయతీ మెంబర్గా కూడా, సభ్యుడిగా కూడా గెలవలేనటువంటి పరిస్థితి నెలకొంది అంటూ ఈ మధ్య పదే పదే వాపోతున్నారు మాజీ జడ్జి గారు, సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి మన తెలుగు వ్యక్తి ఎన్వి రమణ గారు. మండలి బుద్ధప్రసాద్ గారి ఆధ్వర్యంలో గాంధీ క్షేత్రంలో అవనిగడ్డలో జరిగినటువంటి ఒక అవార్డు ఫంక్షన్లో ఆయన ఇలా వాపోయారు. ఆ అవార్డు ఫంక్షన్ తాలూకు ప్రదాత వీరైతే మండలి బుద్ధప్రసాద్ గారైతే, అవార్డు స్వీకరించిన వారు ఈయనే, మన ఎన్వి రమణ గారే. ఈ సందర్భంగా ఆయన చాలా ఆయన అనుభవాల్ని, ఆ జ్ఞాపకాల్ని నెమరవేసుకున్నారన్నమాట. ఆ క్రమంలో అప్పట్లో మంత్రిగా ఉన్నటువంటి, అప్పట్లో ఏది 60లు 70ల్లో మంత్రిగా ఉన్నటువంటి ప్రత్యేకాంధ్ర ఉద్యమం సమయంలో అట మండలి కృష్ణారావు గారు, మండలి బుద్ధప్రసాద్ గారి తండ్రి గారు, ఆయన మీద రాళ్ళు వేద్దామనుకున్నారట. చూసారా, రాళ్ళు వేద్దామనుకున్నారట. కానీ అప్పుడు మండలి కృష్ణారావు గారు అడిగినటువంటి ప్రశ్నలకి తమ దగ్గర సమాధానం లేకపోవడంతో విరమించుకున్నారట. ఇది స్వయంగా ఆయనే చెప్పారు, పత్రికలు రాశాయి, ముఖ్యంగా ఈ దినం ప్రచురించింది. చదవండి. అంటే మనకి గిట్టని వ్యక్తుల మీద, లేదంటే అది ఒక ఉద్యమం కాబట్టి మేము రాళ్ళు వేస్తాము అంటే ప్రత్యేకాంధ్ర కోసం ఉద్యమించారా వ్యతిరేకించారా అనేది పక్కన పెడితే, ఇది ఈ అసలు వేదిక ఏమిటయ్యా అంటే తెలుగు భాష వైభవం, సాహితీ వైభవం అనేది అక్కడ సభ తాలూకు ఇది. మధ్యలో చాలా మాట్లాడారులేండి, తెలుగు సాహిత్యం గురించి గొప్పతనం, ఎంత గొప్ప సాహిత్యం ఉంది, అవన్నీ పక్కన పెట్టి ఈ దినం వారు వేసిన హెడ్డింగ్లు ఇవి. రాజకీయాలు బాగా ఖరీదైపోయాయి అది ఇదని. మండలి బుద్ధప్రసాద్ గారు కూడా యథావిధిగా తానెంతో బాధపడ్డానని, డబ్బు లేకపోవడంతో టికెట్లు ఇవ్వరు అనుకున్నప్పుడు బాధపడవద్దు, మీలాంటి నేతల్ని పార్టీలే వెతుక్కుంటూ వస్తాయి అని ధైర్యం చెప్పామని, సూచించామని ఎన్వి రమణ గారు చెప్పారు. మరి వాస్తవానికి ఇక్కడ ధనస్వామ్యం ఏ పార్టీలో ఉంది అనేది ఆయన చెప్పకనే చెప్పినట్లయింది. టీడీపీ నుంచి జనసేనలోకి వెళ్ళారు ఆయన, బుద్ధప్రసాద్ గారు టీడీపీ నుంచి జనసేనలోకి వెళ్ళారు. జనసేనకు పంపించి టికెట్ ఇప్పించారు. పోనీ నేను ఏమనుకున్నానంటే డిప్యూటీ స్పీకర్ గాను స్పీకర్ గాను ఆయన్ని ఎన్నిక చేస్తారేమో. మన వీడియో కూడా ఉంది చూడండి. సౌమ్యుడైన వ్యక్తి ఆయన, చక్కని తెలుగు భాషా కోవిదుడు, స్వయంగా బుక్స్ కూడా రాస్తారు. అలాంటిది ఆయనకి ఇస్తారేమో స్పీకర్ పోస్టు అనుకున్నాం, ఇవ్వలేదు. డిప్యూటీ అనుకున్నాం, అది ఇవ్వలేదు. మంత్రి పదవి ఏమన్నా దక్కబోతుందంటే అది ఇవ్వలేదు. ఇది మీకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడమే మేము చేసినటువంటి గొప్ప సాయం మీకు అనుకున్నారేమో మరి.
మరి లేకపోతే ఒక 2.5 ఏళ్ల తర్వాత మంత్రి పదవి కానీ ఇంకేదన్నా కానీ. లేదు, ఇదంతా ఎందుకు, ఆయనకి ఇష్టమైనటువంటి సాహితీ సేవ ఉంది కదా, దానికే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక పదవి కూడా ఇవ్వచ్చు, అది ఇవ్వలేదు. సరే, ఇప్పుడు ఇలాంటి కంటి తుడుపు మాటలు ఇలాంటివన్నీ మామూలే. మేము అప్పట్లో మండలి కృష్ణారావు గారిని ఎంతో అభిమానించే వాళ్ళము, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సులోనే వెళ్ళేవాళ్ళము అని. ఇలా నిరాడంబరంగా బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరేం చేస్తారంటే చివరిలో వాళ్ళకి టికెట్లు ఇయ్యరు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర యాచించే స్థితికి తీసుకెళ్తారు టికెట్లను, ఎమ్మెల్యే టికెట్ అని. గుంటూరులో నాకు తెలిసి అమృతరాజు అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు నాకు, ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఆయన కూడా ఇంతే గాంధీ తత్వంలాగా నిరాడంబరంగా బతికితే వాళ్ళ కొడుకులు కానీ మనవాళ్ళు కానీ ఇప్పుడు చాలా చిన్న స్థాయికి వెళ్ళిపోయారు, చాలా చిన్న స్థాయికి వెళ్ళిపోయారు. మరి వాళ్ళకి ఎవరు చెప్పాలి వాళ్ళ తాత ఒకప్పుడు ఎమ్మెల్యే అని? అలానే ఎవరు చెప్పాలి సొసైటీలో వాళ్ళని చూసినప్పుడు వీళ్ళు ఎమ్మెల్యే గారి మనవాళ్ళు, మాజీ ఎమ్మెల్యే గారి మనవాళ్ళు అని ఎవరూ చెప్పరు. నిరాడంబరంగా ఉంటే జరిగేది అదే. గుమ్మడి నరసయ్య గారు ఉన్నారు కదా తెలంగాణలో, ఆయనని కనీసం రేవంత్ రెడ్డి గారు కలవడానికి కూడా బయటికి రాలేదట. కనీసం 15 రోజులు ఆయన వెయిట్ చేసినా కూడా బయట. అంటే అన్నేళ్ళు ఎమ్మెల్యే చేసిన వ్యక్తికి ముఖ్యమంత్రిని ఎలా కలవాలో, ఎక్కడ ఉంటే కలవాలో తెలియదు అనుకోవడం తప్పు. ఆయన ఆ మార్గాల్లో ప్రయత్నించే ఉంటారు. పోనీ ఒక సామాన్యుడిగా వచ్చినా కూడా ఇన్ని రోజుల నుంచి వస్తున్నాడు ఒక వ్యక్తి, ఎందుకు వస్తున్నాడో కలవాల్సిన బాధ్యత అన్న ఉంటుంది కదా, అది చేయలేదు. వార్తలకు ఎక్కిన తర్వాత అది ఎందుకు జరిగిందో కనుక్కుంటాం, ఇది ఎందుకు జరిగిందో కనుక్కుంటాం అనడం కాదు. మా ద్వారాలు మీకు తెరిచే ఉన్నవి అన్నప్పుడు ఒక 15 రోజుల నుంచి, నేను చెప్పిన రోజులు తక్కువ, ఇంకా ఎక్కువ రోజులే ఉండి ఉండొచ్చు. 15 రోజుల నుంచి ఒక వ్యక్తి రోజు వస్తున్నాడంటే కలిసే భాగ్యం కూడా కల్పించరా? ధనస్వామ్యం గురించి మళ్ళీ వీళ్ళే వేదికలెక్కి లెక్చర్లు గల దంచుతూ ఉంటారు. అక్కడ ఆయన, ఇక్కడ ఈయన. ఇక్కడ చూస్తేనేమో ఈయన మరి మాజీ జడ్జి గారు చాలా బాధ, ప్రతిసారి ఇదే బాధ వ్యక్తం చేస్తున్నారు. బహుశా మరి రాజకీయాల్లో ఆయన కూడా ఏదన్నా ఆశిస్తున్నారో నాకైతే తెలియదు. ఏదో జగన్మోహన్ రెడ్డి అయితే ఒక పిచ్చి ఆవేశంతో వెంటనే రాజ్యసభకు కూడా పంపించేస్తాడు. నేను ఊహిస్తున్నాను ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని ఈసారి ఆయన కనుక గెలిస్తే ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్ని రాజ్యసభకు కానీ ఎమ్మెల్సీకి కానీ నామినేట్ చేస్తాడేమో అని నేనైతే ఊహిస్తున్నాను. జరగచ్చు, జరగకపోవచ్చు. అది జరిగిన రోజు చెప్తాను నేను ఆ ముగ్గురు ఎవరనేది. మరి ధనస్వామ్యం ధనస్వామ్యం అంటూ మనం నెత్తిన భుజాన వేసుకొని తిరిగే పార్టీని పేరు పెట్టేందుకు విమర్శించారు. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదని అనద్దు. నువ్వు ఏ పార్టీలో ఆయన ఉన్నాడు, ఏ పార్టీ నుంచి ఆయన బయటికి వెళ్ళిపోయి టికెట్ తెచ్చుకున్నాడు, వాళ్ళు విమర్శించాలి కదా. సరే, పేరు పెట్టి ఎందుకు చేయాలి, వాళ్ళ కంటగింపుగా ఎందుకు ఉండాలి అనుకున్నప్పుడు ఇంకా 99లోనూ ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట కూడా అన్నారు, పొరపాటున నేను చెడ్డ వాళ్ళకి టికెట్ ఇచ్చినా వాళ్ళనే ఓడించండి అని. మరి ఆ స్థాయి తెగువ ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు మంచి వాళ్ళని పక్కన పెట్టేసేసి వేరే పార్టీలోకి వెళ్ళి పంపించి గెలిపించాలా?
ధనస్వామ్యం గురించి మళ్ళీ మన అంతేవాసులందరూ బాధపడుతూ ఉంటారు. డబ్బు ప్రభావం బాగా పెరిగిపోయింది, ఏం చెయ్యాలి బ్రదర్ అన్నట్టు ఎన్టీఆర్ గారి లాగా. మనవాడు అనుకుంటే దగ్గరకు తీసుకుంటాం, మనవాడు అనుకుంటే ఎక్కడికైనా పంపిస్తాం, మనవాడు అనుకుంటే ఏ స్థాయికైనా తీసుకెళ్తాం. ఇక్కడ మన అనేది కేవలం కులం కోణమే కాదు, మనకి అన్ని రకాలుగా ఉపయోగపడతాడు అంటే. అలాంటి రాజకీయాల్లో మరి ఇప్పుడు కొత్తగా బాధపడటం ఎందుకు రమణ గారు? ఈ క్రమంలో రాబోయే రోజుల్లో రాజకీయాల్లో ఇలా మంచి గురించి తప్పించే వాళ్ళకి చోటు దక్కుతుందేమో చూద్దాం.